హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోయే వంటకం పాలకూర చికెన్ అండి. దానికోసమని ముప్పావు కేజీ చికెను, 4 చిన్న పాలకూర కట్టలు తీసుకున్నానండి. దీనికి మసాలాకు కావాల్సిన పదార్థాలండి: వెల్లుల్లి, అల్లము, కొబ్బరి, దోసపప్పు, జీడిపప్పు వేసానండి. చిన్న గరం మసాలా పౌడర్. ఇవన్నీ వేసి బాగా మెత్తగా నూరుకొని ఉల్లిపాయ, టమాటీ అందులో వేసి ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి పోపుకి. వాటిని కట్ చేసి పొయ్యి మీద బాండి పెట్టానండి. సరిపడినంత నూనె వేసి అందులో ఈ పోపు వేసి బాగా ఏగాక ఈ మిశ్రమాన్ని వేసానండి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసానండి. ఉప్పు, పసుపు వేసానండి. మసాలా బాగా వేగాక చికెన్ వేస్తున్నానండి. చికెన్ వేసి బాగా కలుపుతున్నాను. కలిపేసాక కొద్ది కారం వేసి దానికి సరిపడిన నీళ్ళు వేసి బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికాకండి కడిగి పెట్టుకొని కోసి ఉంచుకున్న పాలకూరను దాని మీద వేసి ఒక పావు గంట సేపు పొయ్యి మీద ఉంచాలండి. కూర అయిపోయిందండి. నేను హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
Thanks for stopping by. మా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Stay safe folks. Bye bye.